Hello busy peoples, welcome back to my channel Srav's world YouTube channel. ఇవాల్టి స్పెషల్ మరి నాకెంతో ఇష్టమైన పంజాబీ స్టైల్ లచ్చ పరోటా. ఈ పరోటాను తినడం మొదలు పెడితే తింటూనే ఉంటారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ పరోటా. మరి నేను చెప్పినట్టు ట్రై చేయండి, అసలైన పర్ఫెక్ట్ పరోటాని వస్తుంది. Let's start the recipe. ముందుగా ఒక బౌల్లో 2 కప్స్ మైదా తీసుకుందాం. లేదంటే మీరు గోధుమ పిండితో అయినా చేయొచ్చు, కానీ పరోటాని క్రిస్పీగా రావాలంటే మైదా పిండితోనే చేయాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అండ్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ బౌల్ సూజీ రవ్వని కూడా యాడ్ చేయాలి. ఒకసారి ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఈ పరోటాకి ఆయిల్ చాలానే పడుతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండిని మరి పూరి పిండిలా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. మినిమం 5 to 10 minutes పిండిని మనం మసాజ్ చేస్తూనే పరోటా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అది కూడా ఒక 1 మినిట్ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోవాలి. పిండి ఎక్కడ క్రాక్స్ రాకుండా ఉంటే అది పర్ఫెక్ట్ అని అర్థం. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపి ఇలా పిండి పైన క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని ఒక 1 అవర్ సైడ్ పెట్టుకోవాలి.
A few moments later.
ఇలా 1 అవర్ తర్వాత చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ పిండిని అంతా ఒక 2 మినిట్స్ బాగా మసాజ్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. బాల్స్ లాగా డివైడ్ చేసుకున్న తర్వాత కొంచెం పిండిని వేసి ఈ బాల్ని వేసి మ్యాక్సిమం వీలైనంత పల్చగా ఈ పిండిని రుద్దుకోవాలి.
చూసారా, ఇలా పిండినంతా పల్చగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని సన్నగా లైన్స్ లాగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత కొంచెం గీని యాడ్ చేసుకోవాలి. గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తానికి యాడ్ చేసుకొని కొంచెం పైనంగా పొడి పిండిని కూడా యాడ్ చేయాలి. ఇలా పొడి పిండిని అంతా చల్లి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోవాలి పిండిని మొత్తం. ఇలా మొత్తాన్ని రోల్ చేసుకున్న తర్వాత ఫింగర్స్ తోటి ఇలా చుట్టూ చుట్టుకొని కార్నర్ని లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం పౌడర్ యాడ్ చేస్తూ చపాతీలాగా మందంగా రుద్దుకోవాలి. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, పరోటా ఎప్పుడైనా మందంగానే ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కువగా ఫోర్స్ పెట్టకుండా ఇలా రుద్దుకోవాలి పరోటాని. ఇలా పరోటా రుద్దుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ పైన. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ పరోటాని ప్యాన్ పైన వేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పి కాల్చుకోవాలి. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్యాన్ హీట్లో లేకపోతే పరోటా అప్పడల్లాగా వస్తుంది. చుట్టూ ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేస్తూ కాల్చుకోవాలి పరోటాని. పంజాబీస్ అయితే ఇంతకంటే ఎక్కువనే నెయ్యి వాడతారు, కానీ మీకు నచ్చకపోతే కొంచెం తక్కువగా వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలానే రెండు వైపులు కాల్చుకోవాలి. ఇదిగో మొత్తం కాల్చాక ఇలా ఉంటుంది. నెక్స్ట్ మీరు సర్వింగ్ చేసుకొని ఇవి పరోటాల్ని హీట్లో ఉన్నప్పుడే కొట్టాలి. ఇలా పరోటాని ఎలా అంటారో అలా అంటే ఇలా పొరలు పొరలుగా వస్తుంది పరోటా. ఇలా చేశాక కొంచెం చికెన్ కర్రీతో కానీ పన్నీర్ కర్రీతో కానీ మన ఛానల్లో ఉన్న వీడియోస్ అలా చూసి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీరు కూడా వీడియోలో చూపించినట్టు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.